అయితే రైతు సోదరులు వచ్చిన రైతు సోదరులందరికీ నమస్కారం.
మీ పేరు?
పేరు కొరిపెల్లి తిరుపతిరావు, మహదేవ్పూర్, బ్రహ్మన్పల్లి శివార్లలో గత సంవత్సరము ఎకరం మిర్చి, టమాటా మిర్చి వేసిన నైన్ వన్ నైన్ చపాట, వరంగల్ చపాట అంటారు దీన్ని. ఇది లాస్ట్ ఇయర్ ఇరవై క్వింటాళ్ళు వచ్చింది. ఇరవై క్వింటాళ్ళు వస్తే ఒక రెండు క్వింటాళ్ళు తాలు వచ్చింది. ఇరవై ఐదు వేలకు కింటా అమ్మిన అయితే బాగానే ఉంది. మనకు లేబరు కూళ్ళు కూడా మనకు ఆదా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇది కోత కూళ్ళు మిగులు పోగా ఒకసారి రెండు సార్లనే క్రాప్ కోతతోనే అయిపోతుంది. అయితే అది మనకు బెనిఫిట్ లాభం ఉంటుంది కనుక, ఆదా అవుతుంది కనుక కూలిగిన ఈ సంవత్సరము ఒక రెండు ఎకరాలు పైనే పెట్టిన. ఇది బాగుంది, ఇంకా లాస్ట్ ఇయర్ కన్నా బాగుంది. ఎందుకంటే పని కూడా మనకు కొద్దిగా అనుభవం వచ్చింది కనుక ఒక సంవత్సరం ఇది ఇది బాగుంది. ఇంకా ఇరవై ఐదు క్వింటాల వరకు వచ్చే పంట వచ్చేటట్టుంది. ఈ విధంగా ఉన్నది. ఎవరైనా కానీ వచ్చిన వాళ్ళు చూసి అయినా కానీ ప్రదర్శనకు చూసి పెట్టుకునే విత్తనం కనుక బాగుంది, విత్తనం చాలా బాగుంటుంది.
అంటే తెగుళ్ళ పరంగా
తెగుళ్ళ పరంగా కూడా నల్ల తామరను కూడా తట్టుకుంది. తెగుళ్ళు కూడా వేరే తెగుళ్ళు కూడా కొంత తక్కువ, వెరైటీలు వేరే వెరైటీ కన్నా ఈ కంపెనీ వారిది బాగానే ఉన్నది. ఎవరైనా పెట్టుకునే దగ్గర వెరైటీ.
క్రాప్ కూడా చూపించండి. ఎరుగుతుంది క్రాప్. ఇక్కడ ఇటు రండి, ముందుకు రండి, అట్లా ముందుకు రండి.
ముందు ముందు ముందు
ఇవి ఒకటి.
ఇంకొకడ కొమ్ములు
మెల్ల మన కొమ్మ ఎరుగుతున్నది. ఉమ్, అసలు
ఇది మంచిగా ఉన్నది.
ఉమ్, మంచి ఐదైనా మంచిగా ఉంది కానీ లే కొమ్మ లేవక కా కా- బాగా కాసి
దీనికి మక్క భూములు కావాలి.
మీకు క్రాప్ పరంగా అయితే ఓకే కదా సార్? ఎట్లా?
క్రాప్ పరంగా ఓకే. లాస్ట్ ఇయర్ ఇరవై క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం ఇరవై ఐదు క్వింటాలు వచ్చే వచ్చేటట్టు ఉంది. ఇక క్రాప్ మాత్రం బాగానే ఉంది, ఇప్పటికైతే బాగుంది.